హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మునగాకుతోటి పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా ఒక గిద్ద కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకుని, ఒక పది పన్నెండు పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసి పొయ్యి మీద పెట్టుకొని రెండు విజిల్లు రానివ్వాలి. కుక్కర్లోని ఆవిరి పోయాక మూత తీసేసి ఇందులోనే కొంచెం చింతపండు, ఒక టేబుల్ స్పూన్ గల్లుప్పుని వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోనే మీకు సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత పోపు కోసం పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని ఒక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, రెండు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. మీకు కనుక ఇంగువ ఫ్లేవర్ నచ్చినట్లయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు ఫ్రై అయ్యాక ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలుపుకొని పొయ్యి మీద సిమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉంచాలి. వాటర్ యాడ్ చేసాం కనుక ఎక్కువ సమయం ఉంటే స్మెల్ రాకుండా. తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, మునగాకు పప్పు రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.